శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి వారు వీరికి కొంతమేర శుభమైన ఫలితం, కొంత మిశ్రమమైన ఫలితం ఉండడం వల్ల కొంత ఉత్సాహంగా ఉల్లాసంగా, మరి కొంత ఇబ్బందికరమైనటువంటి చికాకుగా మధ్యాహ్న సమయం నుండి కాలం గడుపుతూ ఉంటారు. అలాంటి వాటి నుండి కొంతమేర దూరము పొందటం కొరకు ఆ యొక్క వెంకటేశ్వరుని యొక్క వజ్ర కవచ పారాయణం అనేది కొంతమేర చేయండి. లేదా విష్ణు సహస్రనామ పారాయణంలో ఉన్నటువంటి వషట్కారాయ నమః అనేటువంటి నామాన్ని వీలైనంతగా స్మరించండి. అలా స్మరించడం వల్ల కూడా మీ యొక్క ఆపద నుండి విముక్తి పొంది మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.